I think ఇదే ఫస్ట్ టైం మీరు రావడం.
అవునా అన్న, ఇంతకుముందు వచ్చినట్టు?
ఎప్పుడు లేదు.
Thank you. Thank you.
నాయకులు మా రాష్ట్ర నాయకులు కదా.
అందరూ ఫస్ట్ టైం ఇంటికి పిలుచుకున్నాం.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడలో అమీన్పూర్ టౌన్ ప్రెసిడెంట్ ఆగారెడ్డి ఆధ్వర్యంలో దేశ ప్రధాని దేశాన్ని ఉద్దేశించి ప్రసంగించే మన్ కీ బాత్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ మన్ కీ బాత్ కార్యక్రమానికి అమీన్పూర్ టౌన్ ఇన్ఛార్జి సందేల్ల ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరై మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆదేలి రవీందర్ మరియు రాష్ట్ర నాయకులు మరియు అమీన్పూర్ మున్సిపల్ కౌన్సిలర్ ఎడ్డ రమేష్, ప్రధాన కార్యదర్శి బసవరాజ్, కౌన్సిలర్ గోపి పద్మావతి, OBC Morcha, SC cell, BJP నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలను విజయవంతం చేయాలని, పార్టీ కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్లాలని, మన్ కీ బాత్ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
मन की बात की लंबी यात्रा के कई ऐसे पड़ाव हैं जिन्हें मैं कभी भूल नहीं सकता। मन की बात के करोड़ों श्रोता हमारी इस यात्रा के ऐसे साथी हैं।
అన్న, చెప్పండి మన్ కీ బాత్ సంబంధించి.
ఈనాటి ప్రజల బాగోగులు, ప్రజలకు చేసిన సేవలు మనందరికీ తెలియజేయడానికి గత 10 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన మన్ కీ బాత్ శ్రీమాన్ భారత ప్రధాని శ్రీమాన్ నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆ కార్యక్రమాన్ని దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ అమీన్పూర్ సెక్టార్ సంబంధించిన అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రవీందర్ గారు, రమేష్ గారు, అన్న ఆగిరెడ్డి అన్న గారు, ఇతర నాయకులు, ఓబీసీ మోర్చా కానీ వివిధ మోర్చాలకు సంబంధించిన నాయకులందరి పర్యవేక్షణలో ఈరోజు అది వీక్షించడం జరిగింది. దాంట్లో భాగంగా అనేక విషయాలు, మనకు తెలియని విషయాలు కూడా వారు తెలియజేసి సామాన్య ప్రజలకు ఈరోజు అందుబాటులో ఉండే విధంగా జవాబుదారీతనంగా ఏనాడు ఏ ప్రభుత్వం కూడా చేయని పనులు చేస్తూ జవాబుదారీతనంగా మేము ఈ పనులు చేస్తున్నాం ఈరోజు ప్రజలకు అని నిర్భయంగా చెప్పే ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఆ నరేంద్ర మోదీ గారి అధ్యక్షతన వారి పర్యవేక్షణలో మేమందరం పనిచేస్తున్నందుకు గర్వంగా ఉంది. అలాగే ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన గురించి, మన దేశం గురించి, మన దేశ భద్రత గురించి పనిచేసే అహర్నిశలు పనిచేసే గౌరవనీయులు ప్రధానమంత్రి గారికి మనం కూడా చేయూతనిచ్చి రేపు రాబోయే కాలంలో ఈరోజు భారతీయ జనతా పార్టీలో అందరూ కూడా చేరి పార్టీని కూడా హక్కున చేర్చుకొని మన మన మద్దతు కూడా ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఒక్కరు కూడా మన వాళ్లకు నాయకులకు అందుబాటులో ఉండి, నాయకులు కూడా ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వారికి కూడా డైరెక్షన్స్ ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా వారి వారి క్షేత్రాలలో ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, వివిధ నాయకులు కానీ అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండాలని ఒక డైరెక్షన్ ఇస్తూ, వారు కూడా నేను 24 గంటలు కూడా నేను పనిచేస్తూ ఉన్నా, ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా గత 10 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన మన్ కీ బాత్ ఈరోజు మన ముందు పెట్టినందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ ప్రాంత మెదక్ ప్రాంత, మెదక్, రంగారెడ్డి, మెదక్ కానీ కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్ అందరికి కూడా నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు చదువుకున్న వాళ్ళు, మీరు సమాజానికి ఒక దిక్సూచినిచ్చే మేధావులు కాబట్టి రేపు 30th నుంచి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి మీరు అందరూ కూడా మా వాళ్ళకు అందుబాటులో ఉండి ఎన్రోల్మెంట్ కూడా చేసుకొని రేపు రాబోయే గ్రాడ్యుయేషన్ సంస్థ ఎమ్మెల్సీ కానీ, టీచర్స్ ఎమ్మెల్సీ కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించిన ఎమ్మెల్సీని కానీ మూడు కూడా రేపు 30th notification రాబోతుంది. దయచేసి 31st నుంచి కానీ 1st నుంచి కానీ మీరు ఎన్రోల్మెంట్ చేసుకొని భారతీయ జనతా పార్టీ వైపు ఉండాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ జై హింద్, జై భారత్. ప్రజలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ 8800002024కు మిస్ కాల్ ఇచ్చి భారతీయ జనతా పార్టీలో సభ్యులు కాగలరని విజ్ఞప్తి చేస్తాం. జై హింద్, జై భారత్. షార్ట్గా, స్వీట్గా.
అంతే.
గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలను ఉద్దేశించి మన్ కీ బాత్ కార్యక్రమం పేరిట ఒక నరేంద్ర మోడీ చేస్తున్న, ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, లేదంటే ప్రజల్లో వివిధ రకాలుగా చైతన్యం తీసుకొచ్చి సమాజానికి ఉపయోగపడే విధంగా, దేశానికి ఉపయోగపడే విధంగా ఆ కార్యక్రమాలు నిర్వహిస్తూ చేస్తున్నటువంటి మన్ కీ బాత్ కార్యక్రమం ఈరోజు మరి బీరంగూడలో మా పట్టణాధ్యక్షులు ఆగారెడ్డి గారి నివాసంలో జరిగింది. ముఖ్య అతిథులుగా మా యొక్క నాయకులు మరి సంధ్యాల ఆంజనేయులు గారు, మా అమీన్పూర్ ఇన్ఛార్జ్ వారు రావడం జరిగింది. అలాగే ఎడ్ల రమేష్ గారు, ఆగారెడ్డి గారు మరియు వివిధ మోర్చా అధ్యక్షులు, కార్యకర్తలు ఇక్కడ హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిని తీసుకొని మరి సమాజానికి ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా ఈ యొక్క సభ్యత నమోదు కార్యక్రమాన్ని కూడా ఛాలెంజ్గా తీసుకొని ప్రతి పోలింగ్ బూత్లో కూడా ఖచ్చితంగా 200 సంఖ్య అయ్యే విధంగా ప్రతి కార్యకర్త కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
ఓకే.
ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీ పట్టణం నందు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ప్రతి నెల చివరి వారము ఆదివారం రోజు మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా వారి యొక్క ఆదేశానుసారము రాష్ట్ర పార్టీ మరియు జిల్లా పార్టీ ఆదేశం ప్రకారము ఈ యొక్క పట్టణం నందు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా అమీన్పూర్ మున్సిపాలిటీ ఇన్ఛార్జి మన సంధ్యల ఆంజనేయులు గారు మరియు రాష్ట్ర నాయకులు ఆదిలి రవీందర్ గారు, రాష్ట్ర నాయకులు కౌన్సిలర్ అమీన్పూర్ మున్సిపాలిటీ ఎడ్ల రమేష్ గారు మరియు కౌన్సిలర్ పద్మావతి గోపి గారు మరియు ఇక్కడ యువ మోర్చా నాయకులు, మోర్చా నాయకులు, వివిధ కార్యకర్తలు అందరూ వచ్చి ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించి విజయవంతం చేసినందుకు మరియు ఇప్పుడు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని బాగా ఊపందుకొని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క బూత్ నందు వాళ్ళు చెప్పిన టార్గెట్ ఒక్కొక్క బూత్ యందు 200 ప్రకారం తప్పకుండా చేయాలని పార్టీ ఆదేశం ప్రకారము అందరూ కొనసాగుతుంది, నడుస్తుంది. ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న మన అమీన్పూర్ టౌన్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ భారత్ మాతాకి.
ఈరోజు ప్రతి నెల చివరి ఆదివారం రోజున భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి మన్ కీ బాత్ కార్యక్రమం ఏదైతే గత 10 సంవత్సరాలుగా నిర్విరామంగా జరుగుతూ ఉందో ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సందేళ్ళ ఆంజనేయులు అన్న గారు మరి టౌన్కు ఇన్ఛార్జ్గా రావడం, ఆగారెడ్డి అన్న గారు, అదేవిధంగా కౌన్సిలర్ గోపి గారు, పద్మావతి గోపి గారు, ఆదిల్ రవీంద్ర అన్న గారు, మిగతా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ హాజరై ఏదైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తాం, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు ఏ విధంగా పరిష్కరించుకోవాలని చెప్పేసి ప్రజలను చైతన్యపరుస్తూ ఏవైతే దిగ్విజయంగా ముందుకు జరుగుతుందో మన్ కీ బాత్ కార్యక్రమం, అదేవిధంగా చాయ్ పే చర్చ కానివ్వండి, ఈ మన్ కీ బాత్ కార్యక్రమం కానివ్వండి, ప్రజల్లోకి చాలా విస్తృతంగా వెళ్తూ ఉన్నాయి. అంటే ఒక దేశ ప్రధాని యొక్క మనోభావాలు ఏవైతే ఉన్నాయో ఒక చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా ఈ ప్రసార మాధ్యమాల ద్వారా నరేంద్ర మోడీ గారి అభిప్రాయం గ్రౌండ్ లెవెల్లో ప్రతి పబ్లిక్లో కూడా వెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా తెలుసుకొని సభ్యత్వం, భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకొని మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా భారతీయ జనతా పార్టీ నుంచి మేము అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం. జై హింద్.